నమస్తే అన్నలు అక్కలు. యోగి అలా జోర్దార్ ముచ్చట ఏంటంటే తెలుసా, గీ స్థానిక సంస్థ ఎలక్షన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందా రాదా, దీని గురించి అని గడబడి బాగా నడుస్తుంది. గీలా సుప్రీంకోర్టులో విచారణ కూడా ఉంది. అయితే మన లీడర్ పొన్నం ప్రభాకర్ అన్న ఏం చేసింది తెలుసా, ఢిల్లీకి పోయి కూర్చున్నాడు లాయర్లను పట్టుకొని, సుప్రీంకోర్టులో మా గట్టిగా వాదన వినిపిస్తాం, మా బీసీలకు న్యాయం చేయాలి, నలభై రెండు శాతం మాకు దక్కాలి దక్కాలని. మరి చూడాలి మరి మధ్యాహ్నం కల్లా ఏమవుతుందో, ఎందుకంటే సుప్రీంకోర్టులో వాదన మధ్యాహ్నం కల్లా ముగుస్తుంది. దాని తర్వాత ఏమవుతుంది అనేది మీడియా ద్వారా మనకు తెలుస్తుంది అనుకో, నేను కూడా వచ్చి చెప్తాను మీ అందరికీ, గట్లేం లేదు. ఇక మనకు జోరుదారు ఏంటంటే ఈ స్థానిక సంస్థ ఎలక్షన్ తొమ్మిదో రోజు తొమ్మిదో తారీఖు రోజు నోటిఫికేషన్ ఉన్నది, ఎనిమిదో తారీఖు రోజు మళ్ళీ హైకోర్టులో కూడా విచారణ ఉంది. ఏదేమైనా ప్రభుత్వం ఒకటే చెప్తుంది, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాకనే మేము ఎలక్షన్స్ పోతామని. ప్రజలు కూడా గట్ల ఉన్నారనుకో, రిజర్వేషన్ వచ్చినాకనే ఎలక్షన్స్ పోవాలని. కానీ ఇలా పోటీ చేసేటోళ్ళే పరిశాలు ఉన్నారు, నీ అమ్మ తొమ్మిదో తారీఖు ఎలక్షన్స్ వస్తాయా రావా అని గడబడులు ఉన్నారు. మరి చూడాలి ఏమైతుందో తొమ్మిదో తారీఖు వరకు. తొమ్మిది దాకా అవసరం లేదు కానీ ఇవాళ మధ్యాహ్నం ఏమో సుప్రీంకోర్టు విచారణ అయిపోతుంది, ఎనిమిదవ తారీఖు మధ్యాహ్నం కల్లా హైకోర్టు విచారణ అయిపోతుంది. రెండు కలిసి ఏదో ఒకటి మనకి రిజల్ట్ అయితే వస్తుంది అనుకో. నాకు తెలిసి అయితే కొంచెం లేట్ అయితే అనిపిస్తుంది. మరి చూద్దాం, తొమ్మిదో తారీఖు దాకా ఆలోచిస్తే అదే విషయం బయటపడుతుంది. ఇక మన పొన్నం ప్రభాకర్ అన్న గవర్నమెంట్ అందరు కలిసే ఉన్నారు. ఒక్క విషయం అయితే పక్కా, ఆంధ్ర తెలంగాణ టైంలో కూడా గిట్లా గడబడైంది, తెలంగాణ ఇయ్యరు ఇస్తారు ఇయ్యరు ఇస్తారని ఎంతోమంది అద్దన్నా కానీ కంపల్సరీ తెలంగాణ తెస్తామని తెస్తామని కేసీఆర్ చిచ్చా తీసుకొచ్చింది చూడు. ఇప్పుడైతే అన్ని పార్టీలు మనకి రిజర్వేషన్ కావాలని కొట్లాడుతున్నారు. కంపల్సరీకి రిజర్వేషన్ తెస్తారులే, తేకుంటేనైతే ఊకోరు, కంపల్సరీ రిజర్వేషన్ వస్తుంది. గా రిజర్వేషన్ బట్టే మనం ఎలక్షన్లో పోతాం. నలభై రెండు శాతం బీసీలు ఎలక్షన్ నిలబడుతుర్రు, బరాబర్ ఖచ్చితంగా గెలుస్తున్నారు. ఇదానికేం డిసైడ్ ఏం ఇదానికేం మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, పక్కానే. మరి ఇంకా ఏమైనా ఉంటే వార్తలు మనం సాయంత్రం కల్లా తీసుకొస్తా, ఓకేనా? మళ్ళీ ఇప్పుడైతే బాయ్.